హైదరాబాద్ చిక్కడిపల్లి లైబ్రరీ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. గ్రూప్ టూ త్రీ పోస్టులను పెంచాలని, గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ధర్నా నిర్వహించారు. లైబ్రరీ నుంచి బయటకు వెళ్లేందుకు యత్నించిన అభ్యర్థులను పోలీసులు అడ్డుకున్నారు. ఇక అభ్యర్థులను లైబ్రరీ నుంచి బయటకు రాకుండా పోలీసులు గేట్కు తాళం వేశారు. లైబ్రరీలోని ఆందోళన చేస్తున్న గ్రూప్ టూ అభ్యర్థులను పోలీసులు అరెస్ట్ చేశారు.
పెంచాలి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను వెంటనే.
హైదరాబాద్ చిక్కడిపల్లి లైబ్రరీ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. గ్రూప్ టూ త్రీ పోస్టులను పెంచాలని, అలాగే గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ధర్నా నిర్వహించారు. లైబ్రరీ నుంచి బయటకు వెళ్లేందుకు యత్నించిన అభ్యర్థులను పోలీసులు అడ్డుకున్నారు. వెంటనే వారిని లైబ్రరీ నుంచి బయటకు రాకుండా గేట్కు తాళం వేశారు పోలీసులు. లైబ్రరీలోని ఆందోళన చేస్తున్న గ్రూప్ టూ అభ్యర్థులను పోలీసులు అరెస్ట్ చేశారు.
పెంచాలి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను వెంటనే.